Hi friends, good morning. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. రెస్టారెంట్స్లో మోసాలు జరుగుతున్నాయి. నన్ను బోల్తా కొట్టించేశారు. మామూలుగా నేను బోల్తా పడను, బలవంతంగా కొట్టించారు బోల్తా. యాక్చువల్గా ఇట్లాంటి వీడియోస్ నేను చేయను, ఇంకా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అందరికీ తెలియాలి కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీకు పనికొస్తుందని చేస్తున్నాను. రెస్టారెంట్స్లో ఈ మధ్య కొన్ని రెస్టారెంట్స్లో మోసాలు ఎక్కువైపోయినాయి. అంటే అన్నిట్లో కాదు, కొన్నిట్లో. కొన్ని రెస్టారెంట్స్ జినైన్గా ఉన్నాయి, కొన్ని రెస్టారెంట్సే ఘోరంగా ఉన్నాయి. నేను ఒక రెస్టారెంట్కి వెళ్ళి పడిపోయాను, బోల్తా పడిపోయాను. సరే, ఏ రెస్టారెంటో చెప్తాను, ఫస్ట్ వీడియో చూడండి. ఏ రెస్టారెంట్కి వెళ్ళాను, ఫస్ట్ ఏం తీసుకున్నాను, ఎంత బిల్ అయిందని అన్నీ చెప్తాను. ఫస్ట్ వీడియో చూడండి. ఈ రెస్టారెంట్ పేరు గుహా రెస్టారెంట్. ఇది తిరుపతిలో ఉంది. తిరుపతిలో కపిల్ తీర్థం ఎదురుగా పాయి వైస్రాయి హోటల్, దాంట్లోనే గుహా రెస్టారెంట్ అని ఒకటి పెట్టారు. దాని లోపల పైన ఉంటుంది ఇది. దీని లోపలికి వెళ్తే గుహలాగా ఉంటుంది. మామూలుగా పులులు, సింహాలు అడవిలో గుహలు ఉంటాయి కదా, ఆ మాదిరి కొండల్లో గుహ లోపలికి పోయినట్టుగా ఉంటుంది. అంతా ఆర్టిఫిషియల్ గా చేశారు. చేసి గుహలో హోటల్ ఉన్నట్టుగా పెట్టారు. చేయడం అంతా బానే ఉంది. ఇక్కడ బాగుందని చెప్పి ఇక్కడ కూర్చుంటామంటే ఇక్కడ లేదు సార్, ఇది సర్వీస్ లేదు అని చెప్పి వేరే రూమ్ లో తీసుకుపోయి కూర్చోబెట్టినారు. ఇక్కడ కూడా సర్వీస్ లేదని చెప్పారు. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ పులి బొమ్మలు ఉన్నాయి, మంటలు, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ అన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత చీకటి చీకటిగా ఉంటుంది లోపల. మనమే టార్చ్ లైట్ ఎత్తుకొని వెళ్ళాలి, లేకపోతే చీకట్లో అట్లే వెళ్ళి ఇక్కడ కూర్చోవాలి. వీళ్ళు చెప్పారు ఇక్కడ కూర్చోండి అని చెప్పి, వీళ్ళు చెప్పిన దగ్గర మనం కూర్చోవాలి. మనం ఎక్కడంటే అక్కడ కూర్చునే దానికి ఇక్కడ కూడా లేదు సర్వీస్. ఇక్కడికి వెళ్తే అక్కడ కూడా లేదు సార్ అని చెప్పి కొంతమంది కూర్చొని ఉన్నారు. అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ కూర్చోండి అని చెప్పారు. పైన అంతా కూడా ఆకులు ఉంటాయి చూడండి, అదంతా కూడా ఆర్టిఫిషియల్. సెట్టింగ్ అంతా బాగానే ఉంది. ఎదురుగా మన కపిల్ తీర్థం కనిపిస్తూ ఉంటుంది. ఆ వ్యూని క్యాచ్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ నుండి చూస్తే మనకు ఆ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తూ ఉంటుంది, కపిల్ తీర్థం వాటర్ ఫాల్స్. సీటింగ్ బాగానే ఉంది కానీ చీకటిగా ఉంది. సరే కూర్చొని మేము మురుగు బంజారా అనే చికెన్ ఆర్డర్ ఇచ్చాము. తర్వాత butter nons ఆర్డర్ ఇచ్చాము. ఇదే మురుగు బంజారా, కొత్త డిష్ లాగా ఉంది, బాగుంది, చూసేదానికి బాగుంది, టేస్ట్ బాగుంది. ప్రైస్ 300 రూపాయలు. గ్రీన్ చట్నీ ఇచ్చినాడు, కొద్దిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసి ఉన్నారు పెరుగులో, దాంట్లో అద్దుకొని తినాలి. బాగానే ఉన్నింది టేస్ట్. ఇది పాయ్ వైస్రాయి హోటల్ పైన ఉంటుంది, అప్స్టైర్స్. ఇది థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మనకు వ్యూ పాయింట్ బాగా కనిపిస్తుంటుంది.
అది తినేసిన తర్వాత చికెన్ ఫ్రై, butter nons తీసుకున్నాము. చికెన్ ఫ్రై కూడా బాగుంది. బటర్ నాన్ మాత్రం కొద్దిగా హార్డ్గా ఉన్నింది, అంత స్మూత్గా లేదు. వేరే రెస్టారెంట్స్లో బటర్ నాన్ బాగానే ఉన్నింది, ఇది కొద్దిగా హార్డ్గా ఉంది. చికెన్ పర్లేదు, స్మూత్గానే ఉంది. ఐటమ్స్ అయితే బాగానే ఉన్నాయి, కాస్ట్లీ కొద్దిగా, 70 రూపీస్ ఒక బటర్ నాన్. ఈ chicken Rayalaseema special chicken curry అని చెప్పారు. సరే ఆర్డర్ ఇచ్చాము, బాగానే ఉంది. ఇది కూడా 300 రూపాయలు. అది తినేసిన తర్వాత లాస్ట్లో ఫ్రూట్ సలాడ్ ఉంది అని చెప్పి తెచ్చారు. చిన్న కప్పు, అది చాలా చిన్న కప్పు. ఇది 160 రూపీస్. తినేసిన తర్వాత ఆ తర్వాత స్టోరీ బిగిన్ అయింది. బిల్లు తెచ్చిపెట్టారు. బిల్లు చూసిన తర్వాత మొత్తం ట్యాక్స్తో కూడా కలిపి 1055 రూపీస్ అయింది. నేను వెళ్ళిన రెస్టారెంట్ బాయ్ వైస్రాయ్, దాంట్లోనే గుహ రెస్టారెంట్ అని ఒక రెస్టారెంట్ పెట్టున్నారు. దానికి వెళ్ళాను. యాక్చువల్గా దీన్ని గూగుల్లో చూస్తే మంచి రేటింగ్ ఉంది దీనికి. సరే రేటింగ్ బాగా మంచిగా ఉంది కదా, రెస్టారెంట్ కూడా బాగుంటుంది, food బాగుంటుంది, జినైన్గా ఉంది అని చెప్పి వెళ్ళాను. వెళ్ళి food తీసుకున్న తర్వాత బయటపడ్డాయి కొన్ని కొన్ని సంగతులు బయటపడ్డాయి. చెప్తాను ఏం సంగతులు అనేటివి చెప్తాను. మామూలుగా మనం రెస్టారెంట్స్కి వెళ్ళి చాలా డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటాం, తెలియకుండానే డబ్బు పోతూ ఉంటుంది మనకు. అలా మోసపోవద్దు అనేదానికి ఈ వీడియో చేస్తున్నాను. మోసము అని ఎందుకు అన్నానంటే మన యాక్సెప్టింగ్ లేకుండానే వాళ్ళు కొన్ని విషయాలు చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఏంటంటే food తినేసిన తర్వాత ఒక అమ్మాయి ఇచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది నా దగ్గరికి. వచ్చి రివ్యూ ఇవ్వండి సార్ అని అడిగింది. సరే ఇస్తాను అని చెప్పాను. ఇప్పుడే ఇవ్వండి అనింది. ఏంది ఇప్పుడే ఇవ్వాలా అంటే ఇవ్వండి ఇప్పుడే, మీ మొబైల్లో ఇవ్వండి అని చెప్పింది. సరే నా మొబైల్ తీసుకొని మీ వెబ్సైట్ ఏది అని అడిగితే ఇటు ఇవ్వండి సార్ మా వెబ్సైట్ టైప్ చేసిస్తానని తీసుకొని టకటక టైప్ చేసింది. వెబ్సైట్ ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోతానే టకటక ఆమె మ్యాటర్ టైప్ చేసి పాజిటివ్ రివ్యూలు కొట్టి పడేసింది. 5 స్టార్ రేటింగ్ ఇచ్చేసింది. ఓకే సార్ అయిపోయింది అని చెప్పింది. ఏంది అయిపోయింది, నేను కదా ఇవ్వాల్సింది రివ్యూ, ఆ అమ్మాయి ఇచ్చేసింది. చూసి నవ్వు వచ్చింది నాకు.
ఏందమ్మా ఇది అంటే, అయిపోయింది సార్ అంది. ఏమైపోయిందంటే ఫీడ్బ్యాక్ అయిపోయింది, thank you sir అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకా నేను నెక్స్ట్ మాట మాట్లాడేదానికి కూడా లేకుండా వెళ్ళిపోయింది, thank you sir అని చెప్పి. ఏం రెస్టారెంట్ రా ఇది అనిపించింది నాకు, నవ్వు వచ్చింది. ఈరోజు కూడా అలాగే ఉంది నా రివ్యూ చూడండి, అది నేను ఇచ్చింది కాదు, వాళ్ళే ఇచ్చుకున్నారు. నెక్స్ట్ అది నాకు నచ్చలేదు, కావాలంటే చేంజ్ చేయొచ్చు దాన్ని, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ నేను అలాగే వదిలేశాను, సరే పోనీలే అని చెప్పి. నెక్స్ట్ బిల్లులో చాలా తేడాలు ఉన్నాయి ప్రైజెస్. ముర్గు బంజారా అని ఒక చికెన్ తీసుకున్నాను, అది 300 రూపీస్. అది ఓకే, 300 రూపీస్ దాని కాస్ట్. butter nons 2 తీసుకున్నాం. మామూలుగా రెస్టారెంట్స్లో అయితే butter nons 20 రూపీస్ నుండి 50 రూపీస్ వరకు ఉంటాయి. ఇది కొద్దిగా హై రెస్టారెంట్ అనుకున్నా కూడా ఒక 50 రూపీస్ మ్యాక్సిమం ఒక బటర్ నాన్, కానీ వీళ్ళు 70 తీసుకున్నారు. 2 butter nons 140 రూపీస్. అది నాకు కొద్దిగా హై అనిపించింది ప్రైస్. ఇంకో విషయం ఏంటంటే పోతేనే వాటర్ పెట్టేశారు, వాటర్ బాటిల్, మినరల్ వాటర్ మనకు తెలియకుండానే పెట్టేశారు. ఫస్ట్ అది మన బాటిల్ అనుకోలేదు నేను, వాళ్ళదే అనుకొని ఇక్కడ ఎవరో బాటిల్ పెట్టున్నారు అనుకున్నా. తర్వాత వాళ్ళని అడిగితే మీకే సార్ అది అని చెప్పారు. మామూలు వాటర్ లేదా అంటే, లేదు ఖచ్చితంగా మినరల్ వాటర్ తీసుకోవాల్సిందే, అది మీదే తీసుకోండి అన్నారు. ఫ్రీగా ఇస్తున్నారేమో అనుకున్నా, చూస్తే దాని ప్రైజు 57 రూపీస్ వేశారు. అది మనకి ఇష్టం లేకపోయినా తీసుకోవాలి, అది నాకు నచ్చలేదు. సరే లాస్ట్లో ఫ్రూట్ సాలిడ్ ఉందా అంటే ఉంది అని చెప్పారు. కస్టర్డ్ ఫ్రూట్ సాలిడ్ ఆర్డర్ ఇచ్చాను, తీసుకొని వచ్చినారు. చిన్న బౌల్లో పెట్టినారు, అంతే ఉంటుంది, అది ఒక్కరికి కూడా సరిపోదు. దాన్ని ఇద్దరు తినాలంటే ఒక టాస్క్, ఇద్దరం కొంచెం కొంచెం తిన్నాము, చాలా చిన్నది, అంతే ఉంటుంది. దాని ప్రైస్ ఎంత అంటే 160 రూపాయలు వేసినాడు, 160 రూపీస్. నేను షాక్ అయినాను, ఏంది ఇలా కూడా ఉంటుంది అని. ఇవన్నీ పక్కన పెడితే మెయిన్ ఐటెంకి వద్దాము. బిల్లు తీసుకున్న తర్వాత చూడండి బిల్లు చెప్తాను నేను. బిల్లు దీంట్లో సర్వీస్ ట్యాక్స్ వేశారు, సర్వీస్ ఛార్జెస్ వేయకూడదు. అది యాక్చువల్గా సర్వీస్ ఛార్జ్ అంటే మనకు జిఎస్టీలోనే వస్తుంది. ఎక్స్ట్రా సర్వీస్ అనేది వాళ్ళు జిఎస్టీలోనే మన సర్వీస్ అనేది దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. వాళ్ళు సపరేట్గా సర్వీస్ ఛార్జ్ అనేది వేయకూడదు. ఇది యాక్చువల్గా స్టార్ హోటల్స్లో వేసేవాళ్ళు ఇంతకుముందు జిఎస్టీ రాకముందు, కానీ ఇప్పుడు జిఎస్టీ వచ్చిన తర్వాత కూడా ఇది వేస్తున్నారు. సర్వీస్ ట్యాక్స్ 47.85 అంటే 48 రూపీస్ వేసాడు. తర్వాత జిఎస్టీ వేసాడు, జిఎస్టీ 2.5% వేసాడు. సిజిఎస్టీ వేసాడు, అది కూడా 2.5% 26 రూపీస్ వేసాడు. అది నేను అడిగాను, సిజిఎస్టీ మీరు వేయకూడదు కదా అంటే, లేదు సార్ అది వేస్తారు మామూలుగా అని చెప్పాడు. లేదు అది వేయకూడదు మాకు అని చెప్పాను. ఆ అమ్మాయి వచ్చి అడిగింది, ఇది వేయకూడదు కదా అంటే, లేదు మామూలుగా వేస్తారు బిల్లు అని చెప్పింది. సరే ఇంకా నేను చూశాను బిల్లు 1055 రూపీస్ అయింది. సరే 1500 పెట్టాను. అక్కడ పెడితే వాళ్ళు తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత నాకు చేంజ్ ఇవ్వాలి, చేంజ్ తీసుకొని రావాలి, నేను వెయిట్ చేస్తున్నాను. అసలు చేంజ్ గురించే వాళ్ళు పట్టించుకోలేదు, తీసుకురాలేదు, ఎస్కేప్ అయిపోయారు. ఏంది ఇది అని చెప్పి నేను కొంతసేపు కూర్చున్న తర్వాత అడిగాను, ఇంకొక అమ్మాయిని అడిగాను, ఈ మాదిరి బిల్లు ఇవ్వలేదు, చేంజ్ ఇవ్వలేదు అంటే అవునా అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళింది. పోయేసి వచ్చి ఇంకొక అమ్మాయి వచ్చి, సార్ బిల్లు ఎక్కడా అనింది. బిల్లు ఇచ్చేసాను ఆ అమ్మాయికి, చేంజ్ ఇవ్వాలా అని చెప్తే ఎంత ఇవ్వాలి సార్ అనింది. నేను చెప్పాను ఎంతో మీకు తెలియదా, బిల్లులో ఉంటుంది చూడండి ఫస్ట్ బిల్లు అంటే, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి సార్ బిల్లు ఎక్కడో పోయింది సార్, బిల్లు ఎక్కడో పోయింది సార్, అని చెప్పారు. బిల్లు పోవడం ఏంది, లోపలికి పోయారు కదా, పోయిన తర్వాత వాళ్ళు చేంజ్ తీసుకురావాలి కదా, బిల్లు పోవడం ఏంది అంటే నేను 450 రూపీస్ నేను వదులుకోవాలనా? నాకు అర్థం కాలేదు ఏంది ఇది అని చెప్పి, లేదు చూడండి ఎక్కడికి పోతుంది బిల్లు అని చెప్పాను. సరే సార్ అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ రాలేదు అమ్మాయి. నాకు పిచ్చ కోపం వచ్చింది, వెయిట్ చేశాను. యాక్చువల్గా నాకు వెయిటింగ్ అంటే ఇష్టం లేదు. సరే వెయిట్ చేశాను చేశాను చేశాను, ఇంకా లాభం లేదు, లేచి వెళ్ళిపోయాను. పోతా ఉంటే వాళ్ళు అడిగారు ఎక్కడికి సార్ అంటే, మీ బిల్లింగ్ ఎక్కడ, బిల్లు నాకు రాలేదు, చేంజ్ కూడా రాలేదు, వెయిట్ చేస్తున్నాను అంటే, ఒక్క నిమిషం సార్ అని చెప్పి ఇంకొక అమ్మాయి వచ్చింది. వచ్చి సార్ మీకు ఎంత రావాలి చేంజ్ అంటే చెప్పాను. ఆ చేంజ్ తీసుకొని వచ్చి ఇచ్చింది, బిల్లు ఇవ్వలేదు. నాకు బిల్లు కావాలి అని చెప్పాను. ఆ బిల్లు లేదు సార్, బిల్లు పోయింది అని చెప్పింది. లేదు ఖచ్చితంగా కావాలా అని చెప్పాను. అంటే వాళ్ళు నేను ఇవన్నీ అడిగాను కాబట్టి బిల్లు నాకు ఇవ్వలేదన్నమాట. అంటే ఇచ్చిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు. పోయిందంటే వేరే బిల్లు వేసి ఇవ్వండి అని చెప్పాను. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సరే వెళ్ళారు, మళ్ళీ రాలేదు. మళ్ళీ నేను వెళ్ళి ఇంకొక అమ్మాయిని అడిగాను, ఎక్కడ ఎవరు రావడం లేదంటే బిల్లు లేదు సార్, బిల్లు ఇవ్వరు అనింది. ఇవ్వకపోతే నేను వెళ్ళను, ఇక్కడనే ఉంటాను అని చెప్పాను. సరే మా మేనేజర్తో మాట్లాడిన అని చెప్తే ఆయన వచ్చాడు. ఆయన వచ్చి సార్ బిల్లు లేదు సార్ ఏమనుకోబాకండి అంటే, ఇదేమన్నా అనుకునేది ఏంది, నేనేమన్నా ఇంటికి పోయి వచ్చినానా, బిల్లు లేకుండా నేనేమన్నా పోగొట్టుకున్నానా, మీకు ఇచ్చాను, మీరు నాకు అమౌంట్ ఎంత అయిందో తీసుకొని చేంజ్ తెచ్చి ఇవ్వాలి నాకు అని చెప్పాను. సారీ సార్ అది ఎట్లో మిస్ప్లేస్ అయిపోయింది అన్నాడు. మిస్ప్లేస్ అయితే కొత్త బిల్లు వేసేయండి, నేను వెళ్ళను ఇక్కడనే ఉంటాను అని చాలా సీరియస్గా అడిగాను. తర్వాత అతను పోయి ఇంకా విధిలేదు, ఇంకా ఈయన వెళ్ళడు అని చెప్పి లాస్ట్లో అదే బిల్లు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి నాకు ఇచ్చినారు. ఎందుకు ఇంత ఘోరమైన మోసాలు జరుగుతా ఉన్నా నాకు అర్థం కావడం లేదు. మీరు ఎక్కడన్నా రెస్టారెంట్స్కి వెళితే కొద్దిగా చూసుకోండి, ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఊరికే మనకు డబ్బు రాదు కదా, కాబట్టి మనం ఊరికే డబ్బు మనం పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి రెస్టారెంట్స్ ఉంటాయి కాబట్టి, అంటే అన్ని రెస్టారెంట్స్ కాదు, కొన్ని రెస్టారెంట్స్, యాక్చువల్గా కొన్ని రెస్టారెంట్స్లో నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగింది, కానీ నేను చేయలే వీడియోస్, ఎందుకంటే వదిలేశాను. కానీ మళ్ళీ మళ్ళీ ఇవి రిపీట్ అవుతా ఉన్నాయి. అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారు. జరగకపోతే ఎత్తేయాలి, కానీ వచ్చిన కస్టమర్స్ పై వేయకూడదు కదా, వాళ్ళని ఎత్తిన వేయకూడదు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. చూస్తుండండి, ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thanks for watching. Stay tune.